1950లో సగటు మానవుడు 12 కిలోమీటర్లు నడిచేవాడు రోజుకు. ఇప్పుడు 1.2 కిలోమీటర్స్ కూడా నడవటం లేదు సగటు. అంటే మనం తింటున్న ఈ పిండి పదార్థం రక్తంలోకి చక్కెరగా మార్పాడు అయిన తర్వాత పచనక్రియల ద్వారా 108 జీవరసాయనిక క్రియలు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి జల విచ్ఛేదన క్రియ మూలకంగా ఈ సంకీర్ణ పిష్ట పదార్థాల్ని, మాంసం కానీ కొవ్వు పదార్థాలని కానీ సరళీకృతం చేసి మన రక్తంలోకి చిన్న పేగుల ద్వారా గ్లూకోజును ఎక్కించటమే జీర్ణక్రియ. ఈ జీర్ణక్రియ సమతూలనంగా నిదానంగా 4 నుంచి 5 గంటల కాలం జరిగినప్పుడు రక్తంలో చక్కెర ఎక్కువగా ప్రవేశం చెయ్యదు, నిదానంగా శక్తి మనకు లభిస్తుంది. అలాంటి అద్భుతమైన ఆరోగ్యకరమైన సన్నివేశాన్ని మనకు సమకూర్చే పదార్థమే నిజమైన ఆహారము. అంటే మనం తినే ఈ వట్టి పిండి పదార్థానికి పీచు పదార్థాన్ని చేరుస్తే, అంటే మనం తినే ఈ బియ్యాన్ని వదిలి, ఈ గోధుమల్ని వదిలి, ఈ మాంసాన్ని వదిలి నిజమైన ఆహార ధాన్యాల్ని దేవుడు మనకు సృష్టి చేసి అదే పనిగా మన భారతదేశంలో ప్రతి ఒక్క మారుమూల గ్రామంలో ఏ ప్రాంతంలోనైనా వర్షం 2 లేక 3 వానలు వస్తే చాలు, ఆ వానన నీళ్లకే బంజరు భూముల్లో కూడాను పెంచుకోదగ్గ అతి అద్భుతమైన సిరిధాన్యాల్ని మన దేశంలో నింపివేశాడు. దాన్ని ఈ కంపెనీ వాళ్ళు కిరుధాన్యాలు, తృణధాన్యాలు అని ఈ కొత్తగా వచ్చిన అగ్రికల్చర్ సైంటిస్ట్ దానిలో పేర్లు పెడతారు. ఎందుకంటే మీరు అటు కానీ ఇటు కానీ తెలియకుండా తినడం మొదలు పెడితే మీ ఆరోగ్యం అదంతకదే బాగుపడిపోతుంది. సో మీరు తినొద్దండి ఈ పదార్థాలు, ఇవి తృణధాన్యాలు పారేసేటివి, కిరుధాన్యాలు ఏమీ విలువలేనేటివి అనే ఒక ఊహతో అవగాహనతో ఈ పేర్లను పెడతారు. అంటే ఈ ధాన్యాలు ఏమిటి, ఎలా ఉంటాయి, వాళ్ళ పేర్లు ఏమిటి? 16 సంవత్సరాల నుంచి మారుమూల పల్లెల్లో తిరిగి తిరిగి సాధ్యమైనంత వరకు 7-8 ధాన్యాల్ని మనం మళ్ళా వెనక్కి తీసుకొచ్చాం. దానిలో పేర్లు చెప్తాను. ఆర్కలు, సామలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదలు, వరగలు, ఇలా 6 ధాన్యాల్లో నారు అంశం ఎంత ఉంది, పీచు అంశం. నారు అంటే అర్థమవుతుంది కదా మీకు, ఫైబర్, పీచు.
ఇందులో నారు అంశం 9%. అంటే 100 గ్రాములు ఆర్కలు తింటే మీకు నేరుగా 9 గ్రాముల నారు దొరుకుతుంది. సామెలు 9.8%, కొర్రలు 8%, అండుగొర్రలు 12%, ఊదలు 10%, బరగులు 2.7%. బియ్యంలో ఎంతుంది? 0.2%. అంటే 100 గ్రాముల బియ్యము మీరు అది పాలిష్ చేసిన బియ్యం అయినా కావచ్చు, పాలిష్ చేయకపోయిన బియ్యం అయినా మొత్తం మీకు అందులో దొరికేది 0.2 గ్రామ్స్ మాత్రమే నారు. అదే గోధుమల్లో చెప్పాలంటే 0. ఈ హైబ్రిడ్ గోధుమల్లో దొరికేది 0 నారు. నిజమైన జవారీ గోధి అంటాం, నాటి గోధుమలు రాయచూరు, బిజాపూరు, ఉత్తర కర్ణాటక అని హైదరాబాద్కు దగ్గరలో ఉన్న కర్ణాటక ప్రాంతంలో అంతా మంచును పీల్చుకొని నీళ్లు లేకుండానే గోధుమలు పెరుగుతాయి. అందులో 1.2% నారుంది. అంటే ఇంత అద్భుతమైన ధాన్యాల్ని, అంటే మీరు 200 గ్రాముల ఆర్కలు తింటే 18 గ్రాముల నారు మీ నోటికి వచ్చేసినట్టే. ఇది వేరే బరగులు 2.7. బియ్యంలో గోధుమల్లో ఉన్న నారు కంటే ఆర్కలో 45 పట్లు ఎక్కువ ఉంది. సామెల్లో 49 పట్లు ఎక్కువ ఉంది. కొర్రల్లో 40 పట్లు ఎక్కువ ఉంది. అదే అండు కొర్రల్లో 60 రెట్లు ఎక్కువ ఉంది. చూసారా? ఇంత అద్భుతమైన ఈ నారు అంతర్లీనమైన ఈ పిండి పదార్థాన్ని మనం ఆహారంగా నోట్లో వేసుకుంటే ఏమవుతుంది? 108 జీవరసాయనిక క్రియలు సతతంగా, నిదానంగా, సమతూలనంగా జరిగి మీ రక్తంలోకి చక్కెర రావటం 4 గంటలు అవుతుంది. అంటే మీరు పొద్దున లేచి 9 గంటలకు ఆర్కలో కిచిడి చేసుకొని, లేకపోతే ఆర్కలు పొంగలు చేసుకొని, లేకపోతే ఆర్కల పులగం చేసుకొని తింటే, సామెలు పాయసం చేసుకొని నల్ల బెల్లంతో తాగితే మీకు మళ్ళా తినాలని అనిపించదు. 8 గంటల వరకు సతతంగా నిదానంగా హాయిగా మీరు మొత్తం దినమంతా గడపచ్చు. డాక్టర్ నాకు చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, డాక్టర్ దగ్గరికి వెళ్తే నువ్వేం చేయాలి తెలుసా, 2 గంటలకు ఒకసారి కొద్ది కొద్దిగా తినాలి అని చెప్తున్నారు డాక్టర్. ఇంకా పని ఏం లేదు, మనం పొద్దుటి నుంచి రాత్రి వరకు 2 2 గంటలకు తింటూ కూర్చోవటమే పని. నిజమైన ఆరోగ్యవంతమైన మనిషి పొద్దున 8:30 9 గంటలకు భోజనం చేస్తే మళ్ళా సాయంకాలం సూర్యుడి మునిగేంత వరకు ఏ పదార్థము అవసరం ఉండదు, గ్యాసు లేదు, పాసు లేదు. ఇలాంటి ఆరోగ్యకరమైన స్థితిని 6 గంటలు 7 గంటలు తినకుండా ఉంటే నీకు అల్సర్ వస్తుంది, ఇది అవుతుంది, అది అవుతుంది, ట్యాబ్లెట్ తీసుకోవాల్సి వస్తుంది, ఇలా బెదిరించడం మొదలుపెట్టారు. నిజంగా నీకు ఆరోగ్యం కావాలంటే ఇంతే. ఇక్కడ రాశాడు మన రామచంద్రరావు, కొద్దిపాటి ఆహార మార్పులతో ఆరోగ్యం మన చేతుల్లో. ఇంత భయానక పరిస్థితిని కల్పించిన మానవజాతి చేసిన అతి అనాహుతాల్ని మనం చిన్న సవరణలతో, అతి చిన్న సవరణలతో ముందు వచ్చే మన పిల్లల సంతానాల్ని, మన పిల్లలు కాదు, మన పిల్లలకు పుట్టబోయే సంతానాలకు కూడాను ఆరోగ్యాన్ని ఇచ్చేదానికి మనం చేయాల్సింది ఇంతే. ఈ బియ్యము, ఈ గోధుమలు, ఈ మాంసము, ఈ కోడిగుడ్లు, ఈ పాలు. నేను ఈ పాలు అంటున్నాను, అన్ని పాలు చెడ్డవని కాదు. నిజంగా మంచి ఆవులతో, నిజంగా దూడలు పుట్టించుకున్న ఆవులకు వస్తున్న 1 లేక 2 నెలలు లేక 3 నెలలు ఇచ్చే ఆవు పాలతో సగం పాలు సగం నీళ్లు కలిపి పాలు రాని దురదృష్ట తల్లుల కోసం, పిల్లల కోసం వాడాలే కానీ పాలు వస్తున్న తల్లులు పిల్లలకు తమ స్తనాల్ని ఇవ్వకపోవటం వల్ల పిల్లలకు రోగాలు, ఆ స్తనాల్లో గడ్డలు ఉత్పన్నమవుతున్నాయని మళ్ళా హెచ్చరిస్తున్నాను. అమెరికాలో పిల్లలకు పాలు ఇవ్వట్లేదు, పిల్లల్ని 2 రోజులకే వేరే రూమ్లో పడకబెడుతున్నారు, ఆడొక మానిటర్ పెట్టారు, అవన్నీ తెచ్చుకొని మా ఇంట్లోనే పెట్టుకున్నాం, హైటెక్ మనీ అనుకుంటున్నాం, హైటెక్ మన ఇల్లు కట్టుకుంటున్నామని. పిల్లలకు పాలివ్వలేని తల్లులను సృష్టిస్తున్న ఈ సమాజాన్ని ఏమనాలో నాకు అర్థమే కావటం లేదు.
నిజంగా పాలు ఉత్పాదన కావాల్సింది తల్లి స్తనాల్లో, కానీ ఆవు పాలని మనం తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఏ జీవి పాలు తాగదు 2 సంవత్సరాల తర్వాత. పాలు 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 అని ఓ అని ఉత్పాదన చేస్తాం. కావాలంటే ఆ పాలను తోడుకు వేసుకొని పెరుగు చేసుకొని లాక్టోబాసిల్లస్, ఈ పులియు పదార్థాల్ని సృష్టించే లాక్టోబాసిల్లస్, మన పొట్టలో 70% లాక్టోబాసిల్లస్సే ఉండేది. అంటే తల్లి పాలు నోట్లోకి వెళ్ళిన వెంటనే అది మార్పాటు జరిగేది లాక్టోబాసిల్లస్ మూలకంగా పెరుగు అవుతుంది. పెరుగు అయిన తర్వాతనే కాల్షియం మీ రక్తంలోకి వచ్చేది.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.